మంచి తెలు చెప్పని మంచి చేసే దేవుడు మేము చేసేదేవుడు మంచిగా ప్రాంతం అనుభవించాలని మంచిగా ఎరగాలని ప్రాంతం నుంచి ఆ అందరి ప్రాంత ప్రజలకి క్షేమం కలిగిన కాక ఎవరుకి క్షేమం కలిగిన కాక ఎవరేటువంటి క్షేమం కలిగిన కాదా ఈ సమాధానం కలుగునేగా సమాధానంని కలిపితేనే దేవా ఈ సమాధానం ఇవ్వప్రబా మా రాకకి శేమం కలుగునేగాక అయా మరొకసారి కోప్రబా లైక్ టుకి శేమం కలుగునేగాక ఆ దిశాలికి శేమం కలుగునేగాక సమాధానం కలుగునేగాక ఆత్మీయ కలుగునేగాక ఆత్మీయ కలుగునేగాక